Black hole YouTube channel ప్రేక్షకులందరికీ సుస్వాగతం. ఈరోజు వీడియోలోని పాట వినబోయే ముందు ఈ పాట ఎలాంటి పరిస్థితుల్లో తయారైందో రెండు మాటలు చెప్పుకుందాం. వంగపాటి వెంగయ్య, పద్మావతి అనే ఈ భార్యాభర్తలకి ముగ్గురు కుమారులు. ముగ్గురు కొడుకులు పుట్టిన తర్వాత వెంగయ్య తాగుడుకు బానిసై కుటుంబాన్ని పట్టించుకోని పరిస్థితుల్లో పద్మావతి ఆ కుటుంబాన్ని, ఆ ముగ్గురు కొడుకుల్ని ఎంతో ప్రేమించి ఉద్యోగాలు తీసుకొచ్చే రేంజ్కి పెంచి పోషించింది. ఆ తల్లి యొక్క ప్రేమని ఒక కొడుకైన లక్ష్మీ మణి శివకుమార్ అనే ఈ అబ్బాయి తల్లి మీద ప్రేమని ఎక్కడో ఒక అద్భుతమైన పాట విని ఆ పాట స్ఫూర్తితో ప్యారడ్ సాంగ్గా ఈ పాట రాసుకున్నాడు. ఈ పాటని అనుకోకుండా తండ్రి చదివి తల్లిపైన కొడుక్కున్న ఈ ప్రేమ భార్య పైన నాకెందుకు లేదు అని మనసు చెలించి చేసుకుని తాగుడిని మానేసి కుటుంబానికి సహకరించడం మొదలుపెట్టాడు. అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు కొడుకు రాసుకున్న ఈ పాటని తండ్రి పాడి మనకి వినిపించాడు. కొడుకు పాటతో తండ్రి మార్పు చెందడం నాకు బాగా నచ్చి మీ ముందుకు తీసుకొస్తున్నాను.
కడుపార నన్ను గన్న నా కన్న తల్లి వమ్ము, కడుపార నన్ను గన్న నా కన్న తల్లి వమ్ము, వంగపాటి వెంగయ్య ఇంటి దీపమైన వమ్ము, వంగపాటి వెంగయ్య ఇంటి దీపమైన వమ్ము, నీ రుణము తీరదమ్ము నా తల్లి పద్మమ్మ, నిలువెల్ల గాయాలున్న నవ్వేటి పూల కొమ్మ. నీ రుణము తీరదమ్మో నా తల్లి పద్మమ్మ, నిలువెల్ల గాయాలున్న నవ్వేటి పూల కొమ్మ. నీ గర్భగుడిలో నన్ను పది నెలలు దాచినావు, నీ గర్భగుడిలో నన్ను పది నెలలు దాచినావు, నువ్వు తిన్నా తినకున్నా గర్వంగా పెంచినావు, నువ్వు తిన్నా తినకున్నా గర్వంగా పెంచినావు. కంచెర్ల చిన్నయ సుబ్బమ్మ ఇంట పుట్టినావు, కంచెర్ల చిన్నయ సుబ్బమ్మ ఇంట పుట్టినావు, ఏ మాయ మర్మ మెరుగని వట్టి తల్లివమ్మ, ఏ మాయ మర్మ మెరుగని వట్టి తల్లి నీవు. కడుపార నన్ను గన్న నా కన్న తల్లి వమ్ము, వంగపాటి వెంగయ్య ఇంట దీపమైన వమ్ము, నీ రుణము తీరదమ్మో నా తల్లి పద్మమ్మ, నిలువెల్ల గాయాలున్న నవ్వేటి పూల కొమ్మ.
ముగ్గురు కొడుకులను కన్నావు కడుపు నిండా, ముగ్గురు కొడుకులను కన్నావు కడుపు నిండా, నన్న తాగుబోతు అయినా నిలిచావు మాకు అండ, నన్న తాగుబోతు అయినా నిలిచావు మాకు అండ. నీ బ్రతుకేదో నీదిగా బతికే పద్మమ్ము, నీ బ్రతుకేదో నీదిగా బతికే పద్మమ్ము, ఏ కొడుకును చేయి చాచని గుణమే నీదమ్ము, ఏ కొడుకును చేయి చాచని గుణమే నీదమ్ము. నీ పేగు పంచినావు నీ ప్రేమ పంచినావు, నీ పేగు పంచినావు నీ ప్రేమ పంచినావు, నీ గొంతును నాకిచ్చి గొప్పోని చేసినావు, నీ గొంతును నాకిచ్చి గొప్పోని చేసినావు. నీ ఇల్లు నీ పిల్లలే సర్వస్వము నీకు, నీ ఇల్లు నీ పిల్లలే సర్వస్వము నీకు. నీ నీ శృతి మెత్తని హృదయమే వచ్చిందే నాకు, నీ శృతి మెత్తని హృదయమే వచ్చిందే నాకు. కడుపార నన్ను గన్నా, కడుపార నన్ను గన్న నా కన్న తల్లి వమ్ము, వంగపాటి వెంగయ్య ఇంట దీపమైన వమ్ము, నీ రుణము తీరదమ్మో నా తల్లి పద్దమ్ము, నిలువెల్ల గాయాలున్న నవ్వేటి పూల కొమ్మ. పద్మమ్మ కొడుకులంట వరమేది ఎంత కన్నా, ఆ నరవాడ ఎంగమ్మే ఉన్నది నీలోన, ఆ నరవాడ ఎంగమ్మే ఉన్నది నీలోన. ఎన్ని జన్మలైన నీకే మేము కొడుకులైపోమా, ఎన్ని జన్మలైన నీకే నేను కొడుకునైపోనా. నీ కొడుకులు కోడళ్ళు మనువళ్ళు మనువరాళ్ళు, నీ కొడుకులు కోడళ్ళు మనువళ్ళు మనువరాళ్ళు, తగుబోతు మా నాన్న అందరికి నువ్వే ప్రాణం, తగుబోతు మా నాన్న అందరికి నువ్వే ప్రాణం. అందరి ప్రేమ ఆయువై తల్లి పద్మమ్ము, అందరి ప్రేమ ఆయువై తల్లి పద్మమ్ము, వెయ్యేండ్లు నువ్వు ఎలగవే చల్లని మాయమ్మ, వెయ్యేండ్లు నువ్వు ఎలగవే చల్లని మాయమ్మ. నీ రుణము తీరదమ్మో నా తల్లి పద్మమ్ము, నిలువెల్ల గయాలున్న నవ్వేటి పూల కొమ్మ, నిలువెల్ల గయాలున్న నవ్వేటి పూల కొమ్మ.